మన దేశంలో ఉన్నవి రెండే రెండు మతాలు, అవే క్రికెట్, సినిమా. ఈ రెండింటికి విడదీయరాని అనుబంధం ఉంటుంది. ఇక్కడున్న వాళ్ళు అక్కడికి, అక్కడున్న వాళ్ళు ఇక్కడికి వస్తూనే ఉంటారు, కలుస్తూనే ఉంటారు. సినిమా వాళ్ళు క్రికెటర్స్ కావడం కష్టమేమో కానీ క్రికెటర్స్ సినిమాల్లోకి రావడం చాలా ఈజీ. చాలాసార్లు అది జరిగింది కూడా. తెలుగులో కూడా వివిఎస్ లక్ష్మణ్, డేవిడ్ వార్నర్ లాంటి వరల్డ్ క్లాస్ క్రికెటర్స్ మన సినిమాల్లో నటించారు. ఇక బాలీవుడ్లో అజయ్ జడేజా, కపిల్ దేవ్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది క్రికెటర్స్ సినిమాల్లో బాగానే కనిపించారు. ఇప్పుడు ఏ టాపిక్ ఎందుకు అంటే తెలుగులో మన హీరోలకు ప్రస్తుతం ఉన్న టీం ఇండియన్ క్రికెటర్స్తో మంచి దోస్తానా ఉంది. అందులోనూ మెగా కుటుంబంతో వాళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు. రామ్ చరణ్ కు టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని మంచి ఫ్రెండ్. అలాగే విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా లాంటి వాళ్ళు కూడా చరణ్ కు మంచి స్నేహితులు. ఆ మధ్య ఇండియన్ టీం మొత్తానికి తన ఇంట్లో మంచి ట్రీట్ కూడా ఇచ్చాడు మెగా వారసుడు. తాజాగా సోషల్ మీడియాలో ఈయన ఫోటోలు కొన్ని బాగా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు కెరీర్ మొదట్లో ఎంఎస్ ధోనితో కలిసి ఒక అద్దరిపోయే యాడ్ చేశాడు చరణ్. అప్పట్లో దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కెరీర్ మొదలుపెట్టిన రెండేళ్లలోనే అప్పటికే సూపర్ స్టార్ అయిన ధోనితో నటించే అవకాశం అందుకున్నాడు చరణ్. అప్పటి నుంచి మహేంద్ర సింగ్ ధోనితో తన ఫ్రెండ్షిప్ ను కొనసాగిస్తున్నాడు. ఇక ఈ మధ్య విరాట్ కోహ్లీతో కూడా బాగానే కలిసి కనిపించాడు చరణ్. తాజాగా హార్దిక్ పాండ్యాతో చరణ్ ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. పాండ్యాతో పాటు మరికొందరు టీమిండియా క్రికెటర్స్ కూడా ఇందులో ఉన్నారు. వాళ్లతో పాటు రామ్ చరణ్ కనిపిస్తున్నాడు. ఏదైనా యాడ్ కోసం అందరూ కలిసారా లేదంటే పార్టీ ఏదైనా చేసుకున్నారా అనేది సస్పెన్స్. కానీ ఒకటి మాత్రం నిజం, టీమిండియా క్రికెటర్లతో రెగ్యులర్ గా టచ్ లో ఉంటాడు రామ్ చరణ్. ఈయనకు క్రికెట్ అంటే కూడా చాలా ఇష్టం. ఆ మధ్య ఇండియా ఛాంపియన్ ట్రోఫీ దుబాయ్లో ఆడినప్పుడు మెగా ఫ్యామిలీ వెళ్లి చూసి వచ్చారు. అలాగే వరల్డ్ కప్ మ్యాచ్లను కూడా చూడడానికి అప్పట్లో చరణ్ వచ్చాడు. ఫామ్లో ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా చరణ్తో స్నేహం మాత్రం పక్కా. కేవలం రామ్ చరణ్ మాత్రమే కాదు, జూనియర్ ఎన్టీఆర్ కూడా టీమిండియా క్రికెటర్స్తో మంచి పరిచయాలు ఉన్నాయి. ఇక చిరంజీవి, నాగార్జున లాంటి హీరోలైతే నాటి సచిన్ నుంచి నేటి ధోని, కోహ్లీ వరకు అందరితో సన్నిహితంగా ఉంటారు. కలిసి బిజినెస్ కూడా చేస్తారు. అలా మొత్తానికి టీమిండియా క్రికెటర్స్ మన టాలీవుడ్లో భాగమైపోయారు.